నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ Khammam TV. ఉగాది మహోత్సవాన్ని పురస్కరించుకుని సర్ CV రామన్ అకాడమీ సాంస్కృతిక సంస్థ రుద్రాక్ష వైభవం ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా వివిధ రంగాలలో నిష్ణాతులైన ప్రముఖులకు పురస్కారాలు అందజేశారు. గ్రామీణ విలేకరి మొదలుకొని మహబూబాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా మహబూబాబాద్ టీవీ, జబర్దస్త్ టీవీ ఛానళ్లలో ఐదేళ్లుగా పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న దాసరి అనిత తెలంగాణ ఉత్తమ మహిళా జర్నలిస్టుగా ఎంపికయ్యారు. ఈ మేరకు అనితని హైదరాబాద్ హరిహర కళా భవనంలో శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. పురస్కారాలతో పాటు సువర్ణ ఘంటా కంకణం, ప్రశంసా పత్రం, బంగారు కప్పు, పతకాలను అందజేశారు. కార్యక్రమంలో ప్రముఖ హాస్య నటులు జెన్నీ, ఏఎస్పీ పగడాల అశోక్, కాదంబరి కిరణ్, నిర్వాహకులు వెంకటేశ్వరరావు అతిథులుగా పాల్గొన్నారు. అనితని జిల్లాలోని పలువురు పాత్రికేయులు, జర్నలిస్టులు, సంఘాల నాయకులు, పలు రాజకీయ ప్రజా సంఘాల నాయకులు ప్రత్యేకంగా అభినందించారు. దాసరి అనిత ఇలాంటి పురస్కారాలను మరిన్ని అందుకోవాలని వారు ఆకాంక్షించారు.
యస్యద్విరదవక్త్రాద్యాః పారిషద్యాః పరస్సదం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. జ్ఞానానంద
ఇలా అభినందిస్తున్నాను. చాలా సంతోషం. మీరు ఇంకా ఉన్నత.
కోట శ్రీనివాస్ శర్మ గారు, వ్యాఖ్యాన శిరోమణి కోట శ్రీనివాస్ శర్మ గారు.
కోట శ్రీనివాస్ శర్మ గారు వచ్చారా? శ్రీనివాస్ శర్మ గారు. అవార్డు గ్రహీతలు మాత్రమే రండి.